శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో పది కోట్ల రూపాయలతోటి నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే సైట్లో అంగరంగ వైభవంగా రాజమండ్రిలో నిర్మించడం జరిగింది శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేసి నాకు మీ కోనసీమ ఏరియా నుంచి, మీ రాజోలు మండలం, మామిడికుదురు రెండు మండలాల నుంచి ఈ యొక్క హాస్టల్ నిర్మాణానికి ఇంత డబ్బు అవుతుంది, నువ్వు మాకు ఒక ఐదు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి నువ్వు ఇవ్వాలి, అది నీ డ్యూటీ అని చెప్ప చెప్పగానే సరే అన్నయ్య గారు అని చెప్పేసి ఆయనకి మాట ఇచ్చి పదిహేను లక్షల ఎనభై వేల రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చామండి. అది పన్నెండు గంటల వ్యవధిలో, ఉదయం పది గంటలకు వచ్చారు, సాయంత్రం పది గంటలకి పదిహేను లక్షల ముప్పై వేల రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగిందండి. ఆ హాస్టల్కి దాని అభివృద్ధికి నేను నా సొంత నిధులతోటి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఇంకా కరోనా టైంలో ఆనందయ్య మందు మన స్టేట్ ప్రెసిడెంట్ అప్పుడు ద్వారకానాథ్ గారు, ఆయన్ని ఆయన నాకు ఒక ఐదు కేజీలు కరోనా మైదు మందు పంపించి, ఆనందయ్య గారి మందు మీకు ఇంపార్టెంట్ మండలాల్లో ఇవ్వమని చెప్పి పంపించడం జరిగింది. ఐదు కేజీలు మాకు సరిపోదు అన్నయ్య గారు, మాకు పది కేజీలు ఇవ్వండి అంటే, ఈ ఐదు కేజీలు ఇవ్వడమే నాకు గగనంగా ఎంత ఉన్నదయ్యా బాబు, ఇది చాలా కాస్ట్లీ ఇది అని చెప్పేసి అంటే, ఆయన్ని ఉపయోగించుకుని నలభై ఐదు మండలాలకి యాభై ఎనిమిది కేజీల ఆనందే మందు నా సొంత నిధులతో ఇవ్వడం జరిగిందండి. ప్రతి మండలానికి కూడా అంతటి కరోనా టైంలో నాకు కూడా కారు ఎక్కమనగానే వచ్చి ప్రతి మండలానికి మేమే మా టీము స్వయంగా వెళ్ళి సూరిబాబు గారు, నేను, బాబులు గారు, సీన్ గారు నలుగురు వెళ్ళడం, మందు కలెక్ట్ చేసుకోవడం, పట్టుకెళ్ళి ఇవ్వడం, ప్రతి మండలానికి ఇవ్వడం జరిగిందండి. శివరామ సుబ్రహ్మణ్యం గారితో బెడ్ల గురించి ఇలాగా చాలా టైట్ అయిపోతుంది, ఆక్సిజన్ సిలిండర్లు టైట్ అయిపోతున్నాయని అన్నయ్య గారు అనగానే కనకరాజు గారితో, కంతేటి కాశీ గారితో అందరితో మాట్లాడి సుబ్రహ్మణ్యం గారు టీమ్ హాస్పిటల్ దత్తత తీసుకుని మన ఆరు వయసులకి బెడ్స్ కొరత లేకుండా మంచి వైద్యం చేయించి తక్కువ డబ్బులతోటి మన ఆరు వయసుల ప్రాణాలు నిలబెట్టడానికి జిల్లా ఆర్యవైశ్య సంఘం, సుబ్రహ్మణ్యం అన్నయ్య గారు అందరూ కూడా కృషి చేసి మనం ఒక గొప్ప కార్యక్రమం మనం యూనిటీగా చేసుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా నేను సొంతంగా మూడు ఆక్సిజన్ సిలిండర్లు తీసుకుని ఎవరికైనా ఆక్సిజన్ లేకపోతే హోమ్ హోమ్లో ఈ ఇంటి దగ్గరే వైద్యం చేయించుకున్న కరోనా వాళ్ళకి ఆక్సిజన్ కావాల్సి వస్తే మూడు సిలిండర్లు తీసుకుని అవి అయిపోగానే మళ్ళీ రీఫిల్లింగ్ చేస్తూ మూడు నెలల పాటు అయ్యే తిప్పుతూ ఎవరికైనా ఆక్సిజన్ కొరత ఏర్పడకుండా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. వెనకాల మాట్లాడొద్దండి దయించి. ఇంకా remedy fever injection, remedy fever injection చాలా కాస్ట్లీ, ప్లస్ మనకి దొరకడమే చాలా కేర్సిటీ అయిపోతే ఆ యొక్క రెమెడీ ఫీవర్ ఇంజెక్షన్ని పెద్దలందరి సహకారంతో, సుబ్రహ్మణ్యం గారి సహకారంతో నేను ఎనిమిది రెమెడీ ఫీవర్ ఇంజక్షన్లు ఇరవై ఎనిమిది వేల రూపాయలు చొప్పున కొని ఫ్రీగా మన ఆర్యవైశ్యులకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను డబ్బులు ఇస్తాను, మాకు రెమెడీ ఫీవర్ దొరకట్లేదని చెప్పేసి నన్ను సంప్రదిస్తే వాళ్ళందరికీ కూడా మా డ్రైవర్ని పంపించి కడప నుంచి పన్నెండు డోసులు తెప్పించానండి నేను. అంతటి కరోనా టైంలో ఎస్పీ లెటర్ తీసుకుని మా కారు కడప వెళ్ళి తిరిగి రావడానికి పర్మిషన్.